ఆర్థిక సమస్యలా వివాహం ఆలస్యం అవుతుందా? పసుపు కలిపిన నీటితో ఈ పరిహారం చేయండి. వివాహానికి ముందు నిర్వహించిన క్రతువులో పసుపు వేసిన నీటితో వధువు వరుడిని స్నానం చేయిస్తారు. దీనిని మంగళ స్నానం అంటారు. అయితే ఈ ఒక్క రోజు మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రం ప్రకారం చిటికెడు పసుపు కలిపిన నీటిని స్నానం చేయడం వలన అనేక ప్రయోజనాలున్నాయి. పసుపు పవిత్రమైన, శుద్ధి చేసే లక్షణాలను కలిగి ఉంటుంది. పసుపు నీటితో స్నానం చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది. బృహస్పతి ప్రభావాన్ని పెంచడంలో పాటు వివాహంలో అడ్డంకులను తొలగించడంలో సహాయపడుతుంది. జ్యోతిష్యం ప్రకారం పసుపుకు శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. ఇది శరీరం నుంచి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. స్నానపు నీటిలో పసుపును జోడించడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పసుపుకి దేవగురువు బృహస్పతితో, అంటే నవగ్రహాల్లో గురువుతో సంబంధం కలిగి ఉంటుంది. కనుక పసుపుతో స్నానం చేయడం జాతకంలో బృహస్పతిని బలపరుస్తుంది. మీ జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉంటే పసుపు నీటితో స్నానం చేయడం వల్ల బృహస్పతి దోషాలు తొలగిపోతాయని చెబుతారు. సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం స్నానపు నీటిలో పసుపు కలపడం వల్ల ఆర్థిక లాభాలు, ఆనందం, శాంతి లభిస్తాయి. వ్యక్తికి విజయం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో పసుపు నీటితో స్నానం చేయడం అదృష్టానికి ద్వారాలు తెరవడంతో పాటు అనేక ప్రయోజనాలు కలిగిస్తుందని నమ్మకం. గురువారం నాడు పసుపుతో స్నానం చేయడం వల్ల వివాహ అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాదు, త్వరగా వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. పసుపును శుభప్రదంగా, పవిత్రంగా భావిస్తారు. కనుక పసుపు కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల ఇంటికి శ్రేయస్సు, ఆనందం కలుగుతుంది. ఒక బకెట్ నీటిలో చిటికెడు పసుపు పొడి వేసి ఆ పసుపును బాగా కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ముఖ్యంగా గురువారం ఈ పసుపు నీటి స్నానం ఒక పరిహారం అని చెబుతున్నారు. అంతేకాదు, గురువారం పసుపు నీటితో స్నానం చేస్తే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా పసుపు రంగు దుస్తులు ధరించండి. ఇలా చేయడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు గురుదోషం తొలగిపోతుందని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.